రేపే ఆషాఢమాసంలో మొదటి somavaram, చాలా మంచి రోజు కాబట్టి రేపు gummam pakkana ఈ ఒక్క ఆకుని pettandi. ఇక మీ దరిద్రం అంతా ఒక్క క్షణంలో తొలగిపోయి దశ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇంట్లో నుండి, మీ ఒంట్లో నుండి దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఆషాఢమాసంలో శని దోషాలను తొలగించుకోవటానికి ప్రత్యేకమైనటువంటి రోజులు ఎన్నో ఉంటాయి. అందులో ముఖ్యంగా somavaram. ఎంతటి శనీశ్వరుని దుష్ప్రభావాలు అయినా, ఎంతటి దరిద్ర బాధలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, జీవితం మొత్తం అదృష్టకరంగా మారుతుంది. ఈ ఆషాఢ మాసంలో మర్చిపోకుండా ఎవ్వరైనా సరే కేవలం ఈ ఒక్క ఆకుని gummam pakkana pettandi. ఈ ఆకుని gummam pakkana పెట్టడం వల్ల మీ జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. అయితే మరి ఆషాఢ మాసంలో వచ్చే మొదటి somavaram చాలా ప్రత్యేకమైనటువంటిది. సహజంగా ఆషాఢ మాసం అనేది ప్రత్యేకమైనటువంటిది. పూజలకి అంటే పునస్కారాలకి మంచి రోజు అని చెప్పుకోవచ్చు, అంటే మంచి మాసం. కానీ శుభకార్యాలు చేయటానికి మాత్రం ఆషాఢ మాసం అసలు మంచిది కాదు అని పండితులు చెబుతూ ఉంటారు. నూతన గృహ ప్రవేశాలు చేయకూడదు, శుభకార్యాలు పెళ్లిళ్ళు వంటివి చేయకూడదు. కానీ ఆషాఢ మాసంలో చేసే పూజలకి ఎంతో అద్భుత ఫలితాలు వస్తాయి. ఎన్ని పూజలు చేస్తే అంతటి మంచి శుభయోగాలు కలుగుతాయి. జన్మ జన్మాల దరిద్రాలను తొలగించుకోవటానికి ఆషాఢ మాసంలో వచ్చే somavaram ప్రత్యేకమైనటువంటిది. ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి ఏ విధంగా పూజించినా పరమశివుడు అనుగ్రహం తప్పకుండా పొందవచ్చు. అంతేకాదు, ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంతటి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ప్రతినిత్యము ఆషాఢ మాసంలో ఉదయం నిద్రలేచి స్నానం ఆచరించి విష్ణుమూర్తి ఫోటోకి దండం పెట్టుకొని ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, జన్మ జన్మాల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. ఏడు జన్మల పుణ్యం కలుగుతుంది. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. సకల సంపదలకి అధిపతిగా అవుతారు. అంతేకాదు, మనం ఏ పని చేసినా కలిసి రాకపోయినా, అందులో విజయం కలగకపోయినా, సకల దరిద్రాలు మనకు ధనం రాకుండా ఆపినా వాటన్నింటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందవచ్చు. ఇంతకీ మరి రేపు ఆషాఢ somavaram రోజున ఎలాంటి పరిహారం చేయడం వల్ల జీవితంలో నుండి కష్టాలు, ఇంట్లో నుండి ఒంట్లో నుండి దరిద్రాలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయో, రెండు నిమిషాల్లోనే దరిద్రం పూర్తిగా మాయమైపోతుందో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఎంతో శక్తివంతమైనటువంటి మాసం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటిదే. ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఆషాఢ మాసం అంటే శుభకార్యాలకు పనికిరాదు, కానీ మనం చేసే పూజలకి పుణ్యాలకి ఎంతో శుభం కలుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో లక్ష్మీదేవికి ఒక్కసారైనా గోరింటాకుని అంటే అభిషేకంలా చేయాలి, గోరింటాకుని సమర్పించాలి. గోరింటాకు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ గోరింటాకుని లక్ష్మీదేవికి ఖచ్చితంగా ఆషాఢ మాసంలో సమర్పించాలి. లక్ష్మీదేవికి గోరింటాకుని సమర్పించటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి, మీ యొక్క ఆరోగ్యం ఐశ్వర్యం పెరుగుతుంది. అంతేకాదు మీ సౌభాగ్యం చల్లగా ఉంటుంది. ప్రతి ఆడపిల్ల కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో చేతులకి కాళ్ళకి గోరింటాకుని పెట్టుకోవాలి అని కూడా పురాణాల్లో స్పష్టంగా వివరించబడి ఉంటుంది. ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల వేడి నుండి బయటికి వచ్చి, అంటే ఎండాకాలం నుండి బయటికి వచ్చాము, ఎండాకాలంకి తగిన సీజన్ ఫ్రూట్స్ ఎన్నో తిని, అంటే మామిడి పండ్లు వంటివి తిని మన శరీరానికి వేడి కూడా అవుతుంది. ఆ వేడిని మొత్తం లాగేయడానికి ఈ యొక్క ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టుకోవాలి. అంతేకాదు ఆషాఢ మాసంలో వర్షాలు కూడా ప్రారంభమవుతాయి. ఈ వర్షాల నుండి ఎన్నో రకాల చెడు బ్యాక్టీరియా అనేది మన శరీరంపై ఉండి అనారోగ్య సమస్యలను తెస్తుంది. ఈ అనారోగ్య సమస్యల నుండి బయటపడటానికి, చెడు క్రిములను, బ్యాక్టీరియాను తగ్గడానికి తగిన ఇమ్యూనిటీ పవర్ని కూడా ఈ యొక్క గోరింటాకు మనకు కలగజేస్తుంది. అంతేకాదు శరీరంలో ఎలాంటి దోషాలు ఉన్నా, గర్భానికి సంబంధించిన దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. గోరింటాకుని చేతులకి పెట్టుకోవడం వల్ల చేతులు కాళ్ళు కూడా మృదువుగా మారిపోతాయి. వేడి ఉంటే, అంటే శరీరంలో అధిక వేడి ఉంటే కూడా దాన్ని నుండి కూడా బయటపడవచ్చు. గోరింటాకు చేతులకి కాళ్ళకి పెట్టుకోవటం వల్ల మంచి సుఖమైన నిద్ర కూడా పడుతుంది అని సైన్స్ చెబుతుంది. కాబట్టి ఈ గోరింటాకు అన్నింటికీ చాలా మంచిది. కానీ ఆర్టిఫిషియల్గా దొరికే కోన్లు వంటివి కాకుండా న్యాచురల్గా చెట్లకు ఉండే గోరింటాకుని మాత్రమే తెచ్చి ఈ విధంగా చెట్ల చేతులకి పెట్టుకోవాలి. ఈ గోరింటాకుని పెట్టుకోవటం వల్ల, ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టుకోవడం వల్ల ఆడవారి సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. అంతేకాదు వారికి అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మర్చిపోకుండా ఒక్కసారైనా ఆషాఢమాసం అయిపోయేలోపు ఒక్కసారైనా చేతులకి కాళ్ళకి గోరింటాకుని పెట్టుకోవాలి. ఇది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండు విధాలుగా మేలు చేస్తుంది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి ఆషాఢ మాసంలో మనం ప్రతి ఆషాఢ somavaram రోజున ఏం చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ప్రతి somavaram పరమశివుణ్ణి అభిషేకించటం కానీ, శివుడి ఫోటో ముందు దీపం వెలిగించటం కానీ చేస్తూ ఉంటాము. పరమశివునికి ఇష్టమైన బిల్వదళాలను సమర్పిస్తూ ఉంటాము. ఇలా బిల్వదళాలను సమర్పించిన లేదా పరమశివుణ్ణి అభిషేకించిన, శివనామ స్మరణ చేసినంటే ఓం నమఃశివాయ అని స్మరించిన స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు, అందులోనూ ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి ఎంత భక్తి శ్రద్ధతో పూజిస్తే అంత మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ప్రతి somavaram కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి నిండుగా గోరెంటాకు పెట్టుకుని పండిన చేతులతో దైవం యొక్క అనుగ్రహాన్ని పొందటానికి పూజగదిలో పరమశివుని ఫోటోకి కానీ విగ్రహానికి కానీ అభిషేకం చేయాలి. వీలైతే ఈ ఆషాఢ సోమవారంలో ఒక్కసారైనా సరే శివాలయానికి వెళ్ళి శివనామస్మరణ చేసి శివుడికి అభిషేకం చేస్తే గనక జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు, దోషాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఇక అభిషేకం చేసిన తరువాత ఒక్క బిల్వదళాన్నైనా సమర్పించాలి. అంతేకాదు, సహజంగా మనం ప్రతి somavaram మనం శివుడికి బిల్వదళాలను సమర్పిస్తూ ఉంటాము. కానీ బిల్వదళంతో పాటు ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో మరొక ప్రత్యేకమైన ఆకును కూడా మనం శివుడికి సమర్పించాలి. ఈ యొక్క ప్రత్యేకమైన ఆకుని పరమశివుడికి సమర్పించిన లేదా ఈ చెట్టు దగ్గర ఈ ఆషాఢ మాసంలో ప్రతి నిత్యము కూడా లేదా ప్రతినిత్యము కుదరని వారు ఆషాఢ మాసంలో వచ్చే సోమవారము, మంగళవారము, అలానే శుక్రవారము, శనివారం రోజుల్లో ఈ చెట్టుకి అంటే ఈ చెట్టు కింద దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించటం వల్ల ఎన్ని పాపాలు దరిద్రాలు ఉన్నా తొలగిపోతాయి. కోటి పాపాల నుండి బయటపడతాము. కోరిన కోరికలు నెరవేరుతాయి. శివుని అనుగ్రహంతో అలానే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో దరిద్ర బాధలు తొలగిపోయి ధనం సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. అయితే ఆ చెట్టు ఆకు ఏమిటి అంటే మర్రి ఆకు చెట్టు. అలానే ఈ మర్రి చెట్టు నుండి ఒక ఆకుని తెంపి ఆ ఆకుని ఆషాఢ somavaram, అందులో మొదటి somavaram రోజున అంటే రేపు ఆషాఢంలో మొదటి somavaram రోజున ఈ మర్రి ఆకుని శివుడికి సమర్పించటం వల్ల మనం ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని దరిద్రాలను అనుభవిస్తున్నా వాటి నుండి విముక్తిని పొంది పరమశివుని అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతాము. అంతేకాదు, ఆషాఢ మాసంలో ఒక్కసారైనా శివుణ్ణి అభిషేకించాలి. మనం గుడికి వెళ్ళి అభిషేకం చేయలేని పరిస్థితుల్లో ఉన్నా ఇంట్లో ఉండే చిన్న విగ్రహానికైనా సరే తలంటు స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసి మనం పరమశివు శివలింగానికి అభిషేకం చేసి బిల్వదళాలను, రంగురంగుల పుష్పాలను, మల్లెపూలను, పసుపు రంగు పుష్పాలను, ఉమ్మెత్త పుష్పాలను, ఇలా మనకు ఏ పుష్పాలు అందుబాటులో ఉంటే వాటిని శివుడికి సమర్పించాలి. లేదా తుమ్మి పూలను సమర్పించాలి, గోరుమెట పూలను, ఇలా మనకు ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలను పరమశివునికి అభిషేకం అంటే పరమ పరమశివుడికి అభిషేకం అనంతరం ఆ పుష్పాలను పెట్టాలి. అలానే రాగి ఆకు, మర్రి ఆకు, జిల్లేడు ఆకు, అలానే బిల్వదళం, వీటిని ఏ ఏ అంటే వీటిలో ఏ ఒక్కటైనా శివుడికి సమర్పించి పూజ చేయాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. అంటే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కూడా జపించాలి. ఇలా మనం ఈ ఆషాఢ somavaram రోజుల్లో చేస్తే కటిక దరిద్రుడు కూడా రాజ్యం ఏలుతాడు. అంతేకాదు రాజయోగంతో ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అయితే ఈ విధంగా పూజించిన తర్వాత రేపు ఆషాఢ somavaram రోజున gummam pakkana ఈ ఒక్క ఆకుని pettandi. ఆ ఆకు ఏమిటి అంటే గనక మర్రి ఆకు. ఈ మర్రి ఆకు దేవతా వృక్షంగా భావించబడుతుంది. ఈ మర్రి చెట్టుకి ఆషాఢ మాసంలో ప్రత్యేక శక్తులు వస్తాయి. సహజంగా మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజించే సంస్కృతి ఉంది. కాబట్టి ఈ యొక్క చెట్లు అనేవి లక్ష్మీదేవితో సమానమైనటువంటివి. ఇందులో లక్ష్మీదేవికి సంబంధం ఏమిటి అంటే, లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినప్పుడు తమతో పాటు కొన్ని కల్ప వృక్షాలను కూడా తీసుకువచ్చారు. అందువల్ల ఆ వృక్షాలను కొన్ని ప్రత్యేకమైన రోజులలో పూజించిన ఆ ఆకులతో దైవ పూజను చేసినా సరే కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులవుతారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అలాంటి ఈ యొక్క మర్రి చెట్టు కూడా దైవాంగికమైనటువంటిదే అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. మరి ఈ మర్రి చెట్టు ఆకుని రేపు somavaram రోజు ఇంట్లోకి తెచ్చి శుభ్రంగా కడిగి గంధంతో స్వస్తి గుర్తును వేసి మర్రి ఆకులో ఒక రూపాయి కాయని ఉంచి చిటికెడు పసుపు కుంకుమ ఉంచి కొద్దిగా పచ్చకర్పూరం మరికొద్దిగా విభూదిని ఉంచి దానిని మీ యొక్క సింహ ద్వారానికి ఎడమ వైపున pettandi. ఈ యొక్క ఆకుని పెట్టే ముందు ఒక చిన్న ముగ్గుని వేసి pettandi. కుబేర ముగ్గుని కానీ ఏదైనా మీకు వచ్చిన ముగ్గుని వేసి pettandi. ఆ ముగ్గులో ఈ ఆకుని పెట్టేసి ఉంచండి. ఇలా రేపు ఆషాఢ మొదటి somavaram రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ ఆకుని మనం గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. తరువాత అలా పెట్టేసి మీ మనస్సులో ఉండే కోరికని శివుడితో చెప్పుకొని తీర్చమని భక్తిగా శ్రద్ధగా వేడుకోండి. ఆ తరువాత మరుసటి రోజు అంటే మంగళవారం రోజు ఉదయాన్నే ఆ ఆకులో ఉండే రూపాయి కాయన్ని తీయండి. అలా తీసేసి ఆ ఆకులో ఉండే రూపాయి కాయని తీసి శుభ్రంగా కడిగి పక్కన pettandi. మర్రి ఆకుని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఈ రూపాయి కాయని మంగళవారం రోజు ఎవరికైనా గుడిలో దానంగా ఇవ్వండి. అలా దానంగా ఇచ్చి వెనక్కి మర్రి చూడకుండా రండి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి.
మీ వెంట అదృష్టం వస్తుంది, దరిద్రం అంతా తొలగిపోతుంది, సకల ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతారు. somavaram రోజు ఏ పూజ చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా somavaram రోజున పరమశివుణ్ణి పూజించిన వారికి ఎలాంటి దరిద్ర బాధలు ఉండవు అని, అనారోగ్య సమస్యలు ఉండవు అని. పైగా somavaram రోజున అంటే నార్మల్గా somavaram రోజున శివుణ్ణి పూజిస్తే వారి యొక్క ముఖం అనేది కాంతివంతంగా ఉంటుంది అని, ఆకర్షణీయంగా ఉంటుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అలాంటిది ఆషాఢ somavaram అంటే మామూలుది కాదు. కాబట్టి ఆషాఢ somavaram రోజున మర్చిపోకుండా మర్రి ఆకుని గుమ్మంకి ఎడమ వైపున పెట్టి అందులో పెట్టిన రూపాయి కాయని దానంగా ఇస్తే దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఆషాఢ మాసంలో ప్రత్యేకించి దానాలకి ఒక ప్రత్యేక మాసం అని చెప్పుకోవచ్చు. ఎంత దాన ధర్మాలు చేస్తే అంత పుణ్యం లభిస్తుంది. ఆషాఢ మాసంలో ఒక్క రూపాయి దానం చేసిన కోటి రూపాయలు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ఆషాఢ మాసంలో కొన్ని వస్తువులని దానంగా ఇవ్వకూడదు, మరికొన్ని వస్తువులను దానంగా ఇవ్వవచ్చు. అందులో ఆషాఢ మాసంలో ముఖ్యంగా somavaram, శుక్రవారం, మంగళవారం రోజుల్లో సాయంత్రం ఆరు దాటిన తరువాత చింతపండుని, ఉప్పుని, పసుపుని, పాలను, పెరుగుని ఇతరులకి దానంగా ఇవ్వకూడదు. ఇలా కాదని మీరు దానం చేస్తే గనక మీ యొక్క అదృష్ట దేవత వారితో వెళ్ళిపోయి దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఆషాఢ మాసంలో మర్చిపోయి కూడా వీటిని దానంగా ఇవ్వకూడదు. అందుకే ఆషాఢ మాసంలో లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి వీటిని దానంగా ఇవ్వకూడదు. చింతపండు, పాలు, పెరుగు, ఉప్పు, పసుపు, పచ్చడి వంటివి సాయంత్రం తరువాత మీరు అస్సలు దానంగా ఇవ్వకూడదు. కానీ డబ్బు దానం, అన్నదానం, వస్త్రదానం, నూతన వస్త్రదానం చేస్తే పుణ్య ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా రేపు ఆషాఢ మాసంలో మొదటి somavaram రోజు యాకుని gummam pakkana పెట్టి ఈ ఇందులో అంటే ఏ ఒక్క దానం చేసినా అదృష్టం కలిసి వస్తుంది. మీకు ఉండే దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. గ్రహాలన్నీ అనుకూలించి మీరు ఏ పని చేసినా మంచిగా కలిసి వస్తుంది, విశేషమైన ఫలితాలు లభిస్తాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఆషాఢ somavaram రోజు gummam pakkana ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.